నమస్తే, తులసి న్యూస్ కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి శనివారం జరుగుతుంది. నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ల భారీ ఉత్సాహంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఎన్టీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ కందుకూరులోని వెంగమాంబ ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. ఈ శిబిరాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు భారీగా పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు.
రక్తదానం మహాదానం ఈ జనవరి పద్దెనిమిదిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్ వారు కందుకూరులో బ్లడ్ బ్యాంక్ డొనేషన్ కార్యక్రమం చేస్తున్నారు. దానిలో పాల్గొని ఆ మహనీయునికి ధన్యవాదాలు అర్పిద్దాం.